హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు మీకు ఇండియాస్ ఫస్ట్ అండర్ సీ టర్నల్ని చూపిస్తున్నాను. ఇది ముంబైలో ఉంది. అండర్ సీ టర్నల్ స్టార్ట్ అయింది చూడండి. మీదన సముద్రం ఉన్నది, మనం మధ్యలోంచి వెళ్తున్నాం. ఈ రోడ్డు నుంచి మనం వెళ్తున్నప్పుడు ఎక్కడ ఆపకూడదు, ఆపినా ఫైన్ పడుతుంది. అంతేకాదు 60 కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళాలి, తక్కువ స్పీడ్ మాత్రం వెళ్ళకూడదు. 60 కిలోమీటర్స్ కంటే తక్కువ స్పీడ్ వెళ్ళినా కూడా ఫైన్ పడుతుంది. ఇది L&T వారి కన్స్ట్రక్షన్. సముద్ర గర్భంలో నిర్మించారు కదా, దీన్ని నిర్మించడానికి 6 ఇయర్స్ సమయం పట్టింది. ఈ అండర్ సీ టర్నల్ పొడవు 4 కిలోమీటర్లు. దీని లోపలికి నడిచి వెళ్ళడానికి కానీ 2 వీలర్స్కి 3 వీలర్స్కి అనుమతి లేదు. ఓన్లీ 4 వీలర్స్ మాత్రమే అలౌ చేస్తారు.
సూపర్. పైన సముద్రం ఉంది. <laughs> We are under the
అందుకే చాలా చల్లగా ఉంది.
మీకు కనిపిస్తుంది కదా, left side last line bus కోసం అది యూజ్ చేస్తారు. బస్సులు మాత్రమే వెళ్ళాలి, కార్లు వెళ్తే ఫైన్ వేస్తారు. బయట వాతావరణం కంటే లోపల చల్లగా ఉంటుంది. ఈ అండర్ సీ టర్నల్ దాటడానికి ఎంత టైం పడుతుందో చూద్దాము. ఇప్పటికైతే 2 నిమిషాలు అయ్యింది. ఈ టన్నల్ స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అయింది. మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ఈ టన్నల్ స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి మీలో కొంతమంది అయినా చూసుంటారని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. మీరు ముంబై చూడడానికి వెళ్ళినట్లయితే సెకండ్ సాటర్డే సెలవు రోజుల్లో వెళితే మీకు ట్రాఫిక్ కొంచెం తక్కువగా ఉంటుంది. లాస్ట్ లైన్లో కూడా కొన్ని కార్లు వెళ్తున్నాయి చూడండి. ఇంకో కారు కూడా వెళ్తుంది. ఆ లైన్లోకి వెళ్ళినా కూడా ఫైన్ పడుతుంది. కారు మధ్యలో ఆపి వీడియో తీసుకుంటాను, ఫోటో తీసుకుంటాము అంటే అవ్వదు.
చూడండి, ఇంకో కారు కూడా వెళ్తోంది. అలాగే ఫైన్ కట్ అయిన తర్వాతే తెలుస్తుంది ఏం తప్పు చేశారు అనేది. బయటికి వస్తున్నాము. చూడండి, లైటింగ్ కనిపిస్తుంది కదా. ఇంకా ఫ్యూ సెకండ్సే ఉంది బయటికి రావడానికి. ముంబై వెళ్ళినప్పుడు ఇది తప్పకుండా చూడండి, ఒక మంచి మెమరీగా మిగులుతుంది. ఇది ఇండియాలోకెల్లా మొట్టమొదటి అండర్ సీ టర్నల్. ఈ అండర్ సీ టర్నల్ దాటడానికి 4.5 మినిట్స్ పట్టింది.